హాయ్ అండి, welcome to all. మిగిలిన దోశ పిండితో పూర్ణం బూరెలు అసలు కొంచెం పూర్ణం కూడా బయటికి రాకుండా ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందామండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూ చూడండి. చూసారు కదండి, అసలు పూర్ణం అనేది అస్సలు బయటికి రాలేదు. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనికి ఒక కప్పు శనగపప్పుని నానబెట్టుకుందాము. ఇలా నానబెట్టుకొని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని ఉడకబెట్టుకుందాము. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఈ పప్పు అనేది ఉడికిపోవాలండి. మనం ఇలా పప్పు ఒక ఒకటి తీసుకొని తుంచితే ఇలా తునిగిపోవాలన్నమాట. అప్పుడే కం కొంచెం ఉడికినట్టు. పప్పు అనేది మెత్తగా ఉడికితే అంత బాగోదు, జిగురు జిగురుగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని వడగట్టుకుందాము. ఇప్పుడు ఇలా వడగట్టుకున్న పప్పుని అసలు వాటర్ అనేది తడి లేకుండా క్లాత్ తోటైనా లేదైనా ఏదో ప్లేట్లనైనా ఆరబెట్టుకోవాలండి. అసలు పప్పు అనేది అసలు తడిగా ఉండకుండా పొడి పొడిగా ఉండాలి. చూసారు కదండి, ఇలా పొడిగా ఉన్న పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాము. అసలు తడి అనేది లేదు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఈ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కచ్చపచ్చగానే పట్టేసుకోండి, అప్పుడే బూరెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ పొడి చూసారు కదా, కొంచెం కచ్చపచ్చగా పొడి పొడిగా ఎలా వచ్చిందో. పప్పు అనేది ఆడితే ఇలా పూర్ణం అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పప్పుకి ఒక ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు స్వీటు ఎక్కువ కావాలనిపిస్తే కప్పుకి కప్పు యాడ్ చేయండి. ఇప్పుడు ఈ బెల్లము ఈ పిండి అనేది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చేయితోటే కలుపుతున్నాను. ఇప్పుడు ఈ పప్పు పిండి అనేది బాగా బెల్లం పిండి అనేది బాగా కలిసిపోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు మనం వీటిని చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్ల పక్కన పెట్టేసుకుందాం. ఈ బాల్స్ అనేవి నేను పెద్దగానే చేసుకుంటున్నానండి. మీ సైజుని బట్టి మీరు చేసుకోండి, చిన్నగంటే చిన్నగానే చేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకు ఈ దోశ చూసారు కదండి, ఇలా పక్కన పెట్టేసుకున్నాను. దోశ పిండి నాకు ఇంత మిగిలిందండి. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము, హీట్ అవ్వనిద్దాము. ఆలోపు దీన్ని ఒక బూరని దీంట్లో వేసుకొని స్పూన్ తోటి వేసుకున్నానండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు వన్ బై వన్ దీంట్లోకి యాడ్ చేసుకుందాము. వేయంగానే అసలు గరిటె అనేది తిప్పొద్దు, లే అదే పూర్ణం అనేది బయటకు వచ్చి మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు వన్ బై వన్ వేసుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పేసుకుందామండి. ఇలా మొత్తం చుట్టూ గ్రౌ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. అట్లనే వన్ బై వన్ ఇలా యాడ్ చేసుకుంటూ ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి ఇవన్నీ.
చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ పూర పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.